ఏపీ ప్రజలకు మరొక కీలక ప్రకటన. వర్షాకాలంలో 3 నెలల రేషన్ ఒకేసారి పంపిణీ. అవును, రాబోయే వర్షాకాలాన్ని దృష్టిలో పెట్టుకొని 3 నెలల రేషన్ ఒకేసారి పంపిణీ చేసేందుకు ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. కేంద్రం కీలక ఆదేశాలు అయితే జారీ చేసింది. రాష్ట్రంలో వర్షాకాలాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రజలందరికీ కూడా 3 నెలల రేషన్ ఒకేసారి అయితే పంపిణీ చేయాలని చెప్పేసి చెప్పడంతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రేషన్ కార్డు దారులందరికీ కూడా 3 నెలలకు సంబంధించిన రేషన్ ఒకేసారి అయితే పంపిణీ చేయబోతూ ఉన్నారు. వాస్తవంగా మనం చూసుకున్నట్లయితే ఏ నెలకు సంబంధించిన రేషన్ ఆ నెలే తీసుకోవడం అయితే జరుగుతూ ఉంటుంది. ఆల్రెడీ తీసుకుంటూ ఉన్నాం కూడా. మే నెల రేషన్ కూడా అలాగే పంపిణీ అయితే చేశారు. ఇప్పుడు మనకి 3 నెలలకు సంబంధించిన రేషన్ ఒకేసారి అయితే పంపిణీ చేయబోతూ ఉన్నారనమాట. వర్షాకాలానికి ముందే 3 నెలల రేషన్, రాష్ట్రాలకు కేంద్రం ఆదేశాలు. సో మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే రాష్ట్రంలో జూన్లోనే 3 నెలల రేషన్ పంపిణీకి అయితే సన్నాహాలు జరుగుతూ ఉన్నాయన్నమాట. మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ఏప్రిల్ కోటా కిందకు సంబంధించి రేషన్ పంపిణీ ఆల్రెడీ మే నెలకు సంబంధించి రేషన్ అయితే అయింది. వర్షాకాలంలో తిండి గింజల నిల్వ, రవాణాలో అంతరాయాలు తలెత్తే అవకాశం ఉన్న నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాలకు కీలక ఆదేశాలు జారీ చేసింది. జూన్ నుంచి మొదలయ్యే వర్షాకాలం వరదలు వంటివి రాష్ట్రాలకు అడ్డంకులుగా రావచ్చు కాబట్టి ఈ నేపథ్యంలో అన్ని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలు కూడా జాతీయ ఆహార భద్రతా చట్టం కింద ఆగస్టు 2025 వరకు అవసరమైన తిండి గింజలను ముందస్తుగానే లిస్టింగ్ చేసి పంపిణీ చేయాలని చెప్పి స్పష్టం చేయడం అయితే జరిగిందనమాట. దీంతో జూన్, జూలై, ఆగస్టు నెలలకు సంబంధించి సరుకు లబ్ధిదారులకు అందించాలని, ఒకేసారి అందించాలని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. సో దీంతో కేంద్ర ప్రభుత్వం ఆదేశించడంతో రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సన్నాహం అయితే చేస్తూ ఉన్నాయన్నమాట. సో మనకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా 3 నెలలకు సంబంధించి ఒకేసారి రేషన్ అయితే పంపిణీ చేయాల్సి ఉంది. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.